హాయ్ ఫ్రెండ్స్, నేను మంచి కూరతో మీ ముందుకు వచ్చిన పచ్చకూర ఏ విధంగా తయారు చేయాలనో నేను చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇది పచ్చకూర, పచ్చిమిర్చి కోసి రెడీలో పెట్టుకున్నా. ఎలా తయారు చేయాలో మీకు చెప్తా చూడండి ఫ్రెండ్స్. మూడు పొయ్యి మీద గిన్నె పెట్టిన ఫ్రెండ్స్, ఇగో గిన్నె వేడైంది. మూడు పావులు నూనె పోస్తున్నాను. మూడు పావుల నూనె. చూడండి ఫ్రెండ్స్, నూనె వేడైంది. ఆ పచ్చకూరలకు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కోసిన ఇక వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక ఇలా కలబెట్టండి ఫ్రెండ్స్. ఇక కొంచెం గోలాలి, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మంచిగా గోలాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవి గోలినాయి. ఇగో పసుపు వేస్తాను. పసుపు వేసిన పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు గోలినాయి ఫ్రెండ్స్. ఇగో పచ్చకూర వేస్తాను. పచ్చకూర చాలా బాగుంటుంది. ఒక ఐదారు మాటలు కడుక్కోవాలి పచ్చకూర. ఇలా కలబెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేసినాక కలబెడతాను. కొంచెం కుత్త కుత్త బాగా ఉడికింది చూడండి. ఇంకా ఉడకాలి, మంచిగా ఉంటుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఉడికింది. ఇంకా కొంచెం ఉడకాలి,
Iya.
ఇంకా ఉడకాలి చూడండి ఫ్రెండ్స్. కలబెడతాను, దగ్గర పడ్డది. ఇంకా కొంచెం బాగా ఉడికితే బాగుంటుంది. ఇక సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. సరిపోయేంత ఉప్పు వేసుకోండి. ఇంకా కొంచెం ఇంకా కొద్దిసేపు పొయ్యి మీద ఒక ఐదు నిమిషాలు అట్నే ఉండాలి, మంచిగా ఉడుకుతుంది. ఆకంతా మంచిగా దగ్గరకు ఉడకాలి, చాలా బాగుంటుంది. పచ్చకూర అంటే మందు లేని కూర. ఇంకా కొద్దిసేపు ఇది ఉడకాలి, ఇంత మంచిగా దగ్గరికి రావాలి. ఆకంతా మంచిగా ఎంత బాగా ఉడుకుతే ఇంకొక ఐదు నిమిషాలల్లా కూర ఉడుకుడు అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కూర మొత్తం ఉడికింది. మొత్తం కూర ఉడికింది. దీన్ని తయారు చేసే విధానం చూడండి ఫ్రెండ్స్, దీన్ని నూనె పోయాలి, సరిపోయేంత నూనె పోసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్నాక నూనె వేడి కాగానే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి అల్లం వేయండి, పసుపు వేయండి. వేసినాక అవి మంచిగా గోలినాక ఈ పచ్చకూర ఇందులో వేసి మంచిగా ఐదారు మాటలలో కడిగి ఈ పచ్చకూర ఇందులో వేస్తే ఇలా ఉడుకుతుంది. పది నిమిషాల మంచిగా కూర ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తింటే కానీ దీని రుచి తెలియదు, సూపర్గా ఉంటుంది. చేసుకోండి మీరు కూడా మంచిగా. చూడండి ఫ్రెండ్స్, అందుకే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పచ్చకూర ఈ విధంగా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఫ్రెండ్స్ నాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.